అడగట్లేదు న్యాయంతో ఆలోచించామని చెప్పి కోరుతా ఉన్నాను మోడీ గారు ఇప్పటికే రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యారు బీజేపీ అధికారంలోకి వచ్చింది ఒక్క చట్టం అండి ఒక్క చట్టం ఈ దేశంలో ఉన్నటువంటి గిరిజనుల కోసం చేయలేదు ఒక్క పని పది సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్క పని చేయని మోడీ కేతామా గతంలో మన కలిపినటువంటి పార్టీ రేపు అధికారంలోకి వస్తే జనాభా ప్రకారం ఎస్టీలకు రిజర్వేషన్లు పెంచుతా అంటున్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు గిరిజనులు కూడా దళితులు కూడా బీసీలు కూడా మిగతా వర్గాలతో సమానంగా అభివృద్ధి చెందాలని చెప్పి రాహుల్ గాంధీ గారు అంటా ఉంటే అసలు రిజర్వేషన్లే ఉండొద్దు ఆ రిజర్వేషన్లు కూడా కుల ప్రాతిపాదిక మీద రిజర్వేషన్లు ఉండొద్దు అని చెప్తున్నటువంటి వ్యక్తి మోడీ ఇవాళ బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు కన్ఫ్యూజ్ చేయడం కోసం మేము మత ప్రాతిపాదిక మీద రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నామని నేను అనుకున్నాను ఎందుకంటే కుల ప్రాతిపాదిక మీద రిజర్వేషన్ అనుకూలమా వ్యతిరేకమా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసుకున్నప్పుడు రిజర్వేషన్ల చర్చ వచ్చినప్పుడు కుల అంశ ఉన్నత కాలం కుల సమానత్వం రానంత కాలం రిజర్వేషన్లు ఉండాలి అనేటటువంటి మాటను నాలుగు సామాజిక సమూహాలుగా విడగొట్టించినటువంటి స్థితి అంటరానితరాన్ని అనుభవిస్తున్న వాళ్ళందరికీ షెడ్యూల్ క్యాస్ట్ గా ఊరికి బయట దూరంగా ఇచ్చినయబడ్డ తండాల్లో కూడాల్లో నివసించే వాళ్ళందరికీ షెడ్యూల్ ట్రైబ్స్ గా వృత్తి కులాలు చేసుకొని సాంఘిక అంతిమతను అనుభవిస్తున్నటువంటి వృత్తి కులాలు కలిగినటువంటి వాళ్ళందరినీ ఓబీసీలుగా మిగతా కులాలన్నీ ఓసీలుగా ఈ నాలుగు సామాజిక సమూహాలుగా భారత రాజ్యాంగాన్ని అనుమతి రచించింది బీజేపీ ఈ సామాజిక సమూహాలకు రిజర్వేషన్ ఇవ్వడాన్ని యాజ్ ఫీజ్ గా కులం బేస్ మీద రిజర్వేషన్ ఇవ్వడాన్ని కుల అంచువేత బేసెస్ మీద రిజర్వేషన్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తుందా సమర్థిస్తుందా మీరు బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అడగండి అని చెప్పి కోరుతా ఉన్నారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు బిజెపి నాయకులంతా మేము నిన్న కూడా లక్ష్మణ్ గారు చెప్పారు మత ప్రాతిపదిక మీద రిజర్వేషన్ కుల ప్రాతిపదిక మీద రిజర్వేషన్ మేము వ్యతిరేకిస్తున్నాం ఇక కుల ప్రాతిపదిక మీద రిజర్వేషన్ ఇచ్చిందే కుల అంచువేతకు వ్యతిరేకంగా కుల ప్రాతిపాదిక మీదనే అంతగత దేశంలో దానికోసమే నమ్మాడలో పోరాట సమితి పోరాటం చేసింది ఆ రోజు కాబట్టి ఈ రిజర్వేషన్లు తీసేసేటటువంటి కుట్ర బీజేపీ చాలా స్పష్టంగా చేస్తుంది ఈ లెక్కను మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం నేను అంటా ఉన్నాను రిజర్వేషన్ లేకపోతే ఉన్నటువంటి మన పిల్లలు రేపు ఉద్యోగాలు పొందే అవకాశం ఉందా రిజర్వేషన్ లేకపోతే మన బిడ్డలకు రాజకీయ నాయకత్వంలో వాటా వచ్చే అవకాశం ఉందా సర్పంచ్ అవుతారా ఎంపీటీసీలు అవుతారా వార్డు మెంబర్లు అవుతారా అవకాశం ఉందా ఇప్పుడు బాబునగర్ జిల్లాలో ఎస్టీ రిజర్వేషన్ సీటు లేదు దాదాపు నాలుగు ఐదు లక్షల మంది మన జనాభా ఉంది మరి ఈ ఉమ్మడి బాబునగర్ జిల్లాలో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఒక్క ఎమ్మెల్యే కింద ఎందుకు కాలేకపోయిండు అంటే రిజర్వేషన్ లేదు కాబట్టి కాలేకపోయినటువంటి స్థితి మరి రిజర్వేషన్ లేకపోతే రాజకీయ రంగంలో ఇంతవరకు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే కానటువంటి మనం రిజర్వ్ సీట్లు లేకపోతే ఎమ్మెల్యే కానటువంటి మనం పిల్లలకు ఉద్యోగాలు ఎట్లు వస్తాయి ఈ రిజర్వేషన్లు తీసేస్తే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను అందుకనే రిజర్వేషన్లను తీసేసే బిజెపికి ఓట్లేదామా రిజర్వేషన్లు జనాభా ప్రకారం ఇలా జనాభా పెరిగింది దేశంలో ఏడున్నర శాతం రిజర్వేషన్లు ఎత్తులకు వస్తున్నాయి యా తొమ్మిది శాతం అయింది కాబట్టి తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇస్తారని చెప్తున్నటువంటి రాహుల్ గాంధీకి మనం ఓటేద్దామా నేను కోరుతా ఉన్నాను ఇక్కడ ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకో బీజేపీ పార్టీకో జరగట్లేదు ఈ ఎన్నికలు రిజర్వేషన్లకు రిజర్వేషన్లు తీసేయాలని ఆలోచిస్తూ ఆధిపత్య వర్గాలకు ప్రయోజనం ఇచ్చేటటువంటి వ్యక్తులు మాత్రం జరుగుతా ఉన్నాయి కాబట్టి మీరు ఆలోచించాలి మన జీవితాలు బాగుపడాలంటే ఇప్పుడు ఓటు హక్కు రానప్పుడు రాజ్యాంగం రానప్పుడు ఈ దేశంలో మనం భాగవా సర్పంచ్లైనవా ఎంపీటీసీలు అయినావా రాజకీయ రంగంలో మనకు ప్రవేశం ఉంటా రాజుగా పండుగ కూడా పెట్టుకోలే మనకు ఇలా బిజెపి రాజరికాన్ని చేస్తానని చూస్తా ఉన్నది రాజ్యాంగ వ్యవస్థను మారుతా అని చూస్తా ఉన్నది ఓటు హక్కులు తీసేస్తా అని చూస్తా ఉన్నది మరి దానికి ఓటేస్తే మన అధికారాలు కోట కోటవా రాజుల కొడుకులు మళ్లీ రాజుల వ్యవస్థలు కోసం ఓటేస్తావా రాజ్యాంగా నుంచి మరి గౌరవంగా బతకడం కోసం ఓటేద్దామా అనేది ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది ఇవాళ వ్యక్తులు నచ్చకపోవచ్చు కానీ వ్యవస్థలో ఏ పార్టీ ఎటువైపు లేదనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది వ్యక్తులు నచ్చకపోవచ్చు మీకు కానీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది రాహుల్ గాంధీ గారు ఈ పార్లమెంట్ జరుగుతున్న ఎన్నికలు రాహుల్ గాంధీ గారు ఒక సమూలమైనటువంటి మార్పు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు అందుకనే వంశీచందర్ రెడ్డి కేసే ప్రతి ఓటు ఈ దేశంలో ప్రధానమంత్రి ఎన్నికలు జరుగుతున్న ఓటు ఎవరు ప్రధానమంత్రి కావాలని నిర్ణయం తీసుకునే ఓటు కాబట్టి అటువంటి ప్రధాన ఎన్నిక జరగాలంటే మన ఎంపీలంతా కలిసి భారతదేశ ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు ఎమ్మెల్యేల కలిసి ఎట్లయితే ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారో వార్డ్ మెంబర్లంతా కలిసి ఎట్లయితే ఉప సర్పంచ్ ను సర్పంచ్ కి మధ్యన డైరెక్టర్ ఎలక్షన్ ఎన్నికలు ఉన్నాయి ముందు లేవు కాబట్టి ఎన్నుకుంటారు అట్లా ఎమ్మెల్యేలంతా కలిసి ముఖ్యమంత్రి ఎన్నుకున్నట్టు ఎంపీలంతా కలిసి ప్రధానమంత్రి ఎన్నుకుంటారు కాబట్టి మహబూబ్ నగర్ కు ప్రాతినిధ్యం వహించేటటువంటి ఎంపీ వంశీచందర్ రెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకు గెలిపించాలంటే మన బతుకులను బాగు చేసుకోవడం గెలిపించాలి మేము పిల్లల భవిష్యత్తును బాగు చేసుకోవడం కోసం గెలిపించాలి ఇంకో మాట కూడా చెప్తా ఉన్నారు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ రేపు అధికారంలోకి వస్తా ఉన్నది డిగ్రీ చదివిన ప్రతి పిల్లవాడికి ఉద్యోగం చేసే హక్కు అంటా ఉన్నా ఆయన డిగ్రీ పూర్తయిన ప్రతి పిల్లవాడికి ఉద్యోగం చేసే హక్కు ఉన్నది ఇవాళ కేంద్ర ప్రభుత్వ రంగంలోనే ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి ముప్పై లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయకుండా ఇవాళ మోడీ ప్రభుత్వం ఖాళీ పెట్టినటువంటి పరిస్థితి ఉంది ఒకే ఒక్క సంవత్సరంలో ముప్పై లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయాలనేటటువంటి నిర్ణయాన్ని ఇప్పటికే రాహుల్ గాంధీ గారు ప్రకటించారు అందులో యాభై శాతం ఉద్యోగాలు అందులో యాభై అందులో యాభై శాతం ఉద్యోగాలు ఎస్సీ ఎస్టీ తీసినకొస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది పదిహేను లక్షల ఉద్యోగాలు ఎస్సీ ఎస్టీ తీసుకొస్తాయి దాంతో పాటుగా మహిళలకు కూడా యాభై శాతం జనాభా ప్రకారం రిజర్వేషన్ ఇచ్చి ఉద్యోగాల్లో వాళ్ళకు వాటా కల్పించాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నారు ఇవాళ మన ఇండ్లలో చదువుకున్నటువంటి మన ఆడబిడ్డలు డిగ్రీ చేసిన ప్రతి బిడ్డకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనకు ఉద్యోగాలు ఇచ్చే కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీని ప్రదానం చేస్తావా ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీ పెట్టి పది సంవత్సరాల నుంచి ఇవాళ దిక్కులు చూస్తూ మన కట్టిన బయట తీసుకుపోయి పెట్టుబడిదారులకు ఇచ్చినటువంటి మోడీ కొట్టేస్తావా ఆలోచించాలని చెప్పి నేను కొడుతా ఉన్నా ఇవాళ ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలని ఇవాళ ప్రభుత్వం పెట్టుబడిదారులకు మాఫీ చేసింది ఇవాళ దేశంలో మొత్తం రైతుల కలుపుతుంటే రెండు లక్షల కోట్లు కూడా ఉండవు కానీ పెట్టుబడిదారులకు ఈ పది సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం మాఫీ చేసినటువంటి రుణాలు ఇరవై ఐదు లక్షల కోట్లు అంటే మీరు లెక్క పెట్టండి రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే పెట్టుబడి దానికి ఎంత రాయితీ ఇస్తున్నామో అంతే రాయితీ అంతే లబ్ధి పేదోడికి కుడియాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉంటారు నిన్న చెప్పింది నిర్మలా సీతారామన్ గత రెండు సంవత్సరాల్లో ఆరు లక్షల కోట్లు ఇచ్చేసట ఆరు లక్షల కోట్లు అంటే ఏంటి అంటే వెయ్యి కోట్లు పెట్టి ఒక పెద్ద కంటైనర్ ని ఉంటుంది చాలా మంది ఇంత ముందు ఇక్కడ డ్రైవర్ కూడా పనిచేసే వాళ్ళు వాళ్ళకి తెలుసు అంటే ఒక కంటైనర్ కంటైనర్ అంటే రెండు లారీలు కలిస్తే ఒక కంటైనర్ అంత కంటైనర్ లో వెయ్యి కోట్లు వస్తాయి ఆరు లక్షల కోట్లు ఇరవై ఐదు లక్షల కోట్లు అంటే ఎన్ని కంటైనయో మీరు ఆలోచించండి కాబట్టి ఇంత డబ్బులు తీసుకుపోయి రెండు వందల మందికి ఇచ్చిండా ఎంత మందికి రెండు వందల మంది పెట్టుబడిదారులకు ఇచ్చిండా మేమంటా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అంటా ఉంది వంద కోట్ల పేదలకు భారతీయులకు దక్కాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ దక్కాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అది ఇవ్వాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది మీకు తెలుసు డీజిల్ మీద కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు తొమ్మిది రూపాయల డీజిల్ మీద మూడు రూపాయలు నలభై పైసలు ట్యాక్స్ ఉండేది అంతర్జాతీయ మార్కెట్ లో ధర నాలుగు రేట్లు ఇక్కడ మన మార్కెట్ లో మనకు డీజిల్ యాభై ఐదు రూపాయలకు దొరికేది పెట్రోల్ అరవై రూపాయలకు దొరికేది ఇవాళ అంతర్జాతీయ మార్కెట్ లోనే రేట్లు తగ్గిపోయినాయి కానీ మన మార్కెట్ లో మాత్రం రేట్లు తగ్గట్లేదు ఆ రోజు కూడ ధర ఒక బ్యారెల్ కు నూట ముప్పై రూపాయలు దాకా పోయింది అప్పుడే మనకు అరవై ఐదు రూపాయలు పెట్రోల్ తీసుకున్నాం కానీ ఏం పెరిగింది ఆ రోజు ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వం తొమ్మిది రూపాయల ఇరవై పైసలు మాత్రమే వేసింది కానీ ఈ రోజు మోడీ ట్యాక్స్ నలభై రూపాయలు వేస్తున్నాడు దాంతో పాటు సెస్ ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి అన్ని కలిపి వంద రూపాయల పెట్రోల్ దొరికే పెట్రోల్ ఈ పది సంవత్సరాల కాలంలో ముప్పై రెండు లక్షల కోట్లు ఒక్క పెట్రోల్ డీజిల్ మీద డబ్బులు ఢిల్లీలో కూర్చొని మన సేవలకు పెట్రోల్ బంక్ పరిస్థితి అంటే ఇరవై ఐదు శాతం ముప్పై శాతం సెస్ తీసుకోవడం అంటే అది వెళ్ళబోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి రంగాన్ని అభివృద్ధి చేస్తారని నాలుగు శాతం సెస్ రైతులను ఆదుకుంటానని నాలుగున్నర శాతం సెస్ నాలుగున్నర శాతం అంటే సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక పెట్రోలియం డీజిల్ మీద శిశువు కేంద్ర ప్రభుత్వానికి పోతా ఉన్నది మొత్తం రైతులకు ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ బీజేపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అదేదో స్కీమ్ కట్టింది అది మొత్తం కలిపితే యాభై వేల కోట్లు లేదు అంటే రైతుల పేరు మీద ఒక్క డీజిల్ మీ దగ్గర నుంచే మన దగ్గర నుంచి వసూలు చేస్తున్నటువంటి ఐదు వేల కోట్లు వసూలు చేస్తున్నటువంటి ఈ మన వాటిని దొంగనాలా ఏమనాలా మీరు నేను కోరుతా ఉన్నాను అందుకనే మిత్రులారా ఖచ్చితంగా రేపు తరగమ ఎన్నికల్లో మన ఢిల్లీలో కూర్చొని మన జేబును కట్టేసే వాడికి ఢిల్లీలో కూర్చొని మన జేబును ప్రభావితం చేసేవాడికి ఓట్లుద్దామా ఆలోచిస్తాని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఈ సమావేశం అయిన తర్వాత ఇంకో వారం రోజులు ఈ వారం రోజులు కూడా ఈ గ్రామానికి సంబంధించిన ఈ ఇంటింటికెళ్లి చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు మనం కుటుంబాలు బాగుపడతాయనే విషయాన్ని తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పటికీ నా మీద ప్రభుత్వం చూసినటువంటి మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ముస్తా ఉన్నాను